హోమ్ గ్రౌండ్లో ముంబై ఇండియన్స్ జట్టుకు గుజరాత్ టైటాన్స్ షాక్ ఇచ్చింది. 3 వికెట్ల తేడాతో ఓడించింది. మొదట బ్యాటింగ్ చేసిన ముంబై జట్టు గుజరాత్కు 156 పరుగుల లక్ష్యాన్ని నిర్దేశించింది. అయితే గుజరాత్ ఇన్నింగ్స్ సమయంలో రెండుసార్లు వర్షం కురిసింది. రెండోసారి వర్షం పడినప్పుడు గుజరాత్ ఇన్నింగ్స్ ను 19 ఓవర్లకు కుదించారు. మ్యాచ్ ప్రారంభమైనప్పుడు గుజరాత్ టైటాన్స్ 6 బంతుల్లో 15 పరుగులు చేయాల్సి వచ్చింది. అటువంటి పరిస్థితుల్లో చివరి బంతికి అర్షద్ ఖాన్ సింగిల్ తీసుకోవడంతో గుజరాత్ టైటాన్స్ మ్యాచ్ గెలిచింది. ఈ మ్యాచ్ దాదాపు ముంబై చేతుల్లోనే ఉంది. కానీ చివరి ఓవర్లో గుజరాత్ గెలిచింది. ఈ మ్యాచ్లో ముంబై ఓటమికి 5గురు ఆటగాళ్లు వైఫల్యం కారణంగా చెప్పవచ్చు. ముంబై ఇండియన్స్ దిగ్గజ బ్యాటర్ మాజీ కెప్టెన్ రోహిత్ శర్మ వాంఖడే స్టేడియంలో పూర్తిగా విఫలమయ్యాడు. బ్యాటింగ్లో హిట్ మ్యాన్ రాణించలేకపోయాడు. గుజరాత్ పై కేవలం 7 పరుగులు చేసిన తర్వాత రోహిత్ శర్మ అవుట్ అయ్యాడు. ముంబై ఇండియన్స్ జట్టులో మంచి ఫామ్లో ఉన్న ఓపెనర్ ర్యాన్ రికల్టన్ 2 బంతులు మాత్రమే ఆడి కేవలం 2 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. మొదటి ఓవర్లోనే అతన్ని మహమ్మద్ సిరాజ్ అవుట్ చేశాడు. Mumbai Indians star batter Tilak Varma కూడా బ్యాటింగ్లో రాణించలేకపోయాడు. తిలక్ వర్మ కూడా 7 బంతుల్లో కేవలం 7 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. అటు హార్దిక్ పాండ్యా బ్యాటింగ్, బౌలింగ్, కెప్టెన్సీలో విఫలమయ్యాడు. బ్యాటింగ్ చేస్తున్నప్పుడు పాండ్యా కేవలం 1 పరుగు మాత్రమే చేశాడు. హార్దిక్ కేవలం 1 ఓవర్ బౌలింగ్ చేసి 18 పరుగులు ఇచ్చాడు. పాండ్యా వేసిన ఈ ఓవర్లో 11 బంతులు వేశాడు. చివరి ఓవర్లో గుజరాత్ కు 15 పరుగులు అవసరమైనప్పుడు దీపక్ చాహర్ డెత్ ఓవర్లో అంతగా బౌలింగ్ చేయకపోయినా పాండ్యా ఆ ఓవర్ను దీపక్ చాహర్ కు ఇచ్చాడు. పాండ్యా ఆ ఓవర్ను తనే వేసి ఉండాలి. ఈ మ్యాచ్లో దీపక్ చాహర్ చాలా ఖరీదైన ఆటగాడుగా నిరూపించబడ్డాడు. దీపక్ చాహర్ 3 ఓవర్లలో 32 పరుగులిచ్చి ఒక వికెట్ మాత్రమే తీసుకున్నాడు. గుజరాత్తో జరిగిన చివరి ఓవర్లో 15 పరుగులు కూడా డిఫెండ్ చేయడంలో విఫలమయ్యాడు.